నమస్తే, welcome to Hit TV. నా పేరు నరేష్. ఈరోజు మన గెస్ట్ ఎంతోమంది జ్యోతిష్యులకు, ఆస్ట్రాలజర్స్కి ఇన్స్పిరేషన్, అలాగే the captain of astrology ship పూజ్య గురూజీ వేణుస్వామి గారు ఉన్నారు.
నమస్తే నాన్న, ఓం నమో వెంకటేశాయ. హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
అలాగే ఈ సంవత్సరం, ఈ కొత్త సంవత్సరంలో ధనుసు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి?
సో ధనుస్సు రాశి వారికి ఈ సంవత్సరం అర్ధాష్టమ శని ప్రారంభమవుతా ఉంది. నాలుగవ ఇంట్లో శని 4, 6 గ్రహాలతో వస్తున్నాడు. షష్ఠగ్రహ కూటమి చతుర్థ స్థానంలో వస్తుంది. నాలుగవ స్థానం అంటే తల్లికి సంబంధించినటువంటి స్థానం కాబట్టి తల్లికి ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి. అలాగే అట్ the same time తీవ్రమైన ధన నష్టాన్ని ఏర్పరచుకుంటారు. ఉదాహరణ, ఏదైనా ఆర్థికంగా పెట్టుబడి పెట్టినప్పుడు జాగా కొనడానికి కానీ, వ్యాపారానికి కానీ, ఇతరత్ర అప్పులు ఇవ్వడం కానీ, చిట్టీలు వేయడం కానీ, ఇలాంటివి చేయడం వల్ల తీవ్రమైనటువంటి మోసం జరిగి డబ్బు నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి వాటికి దూరంగా ఉండండి. విద్యార్థులకు, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, ఆడవారికి చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి. న్యాయపరమైన ఇబ్బందులు ఉంటాయి, ఆర్థికపరమైన నష్టాలు ఉంటాయి. సో పెను సంచలనంగా ఆర్థిక నష్టం ఏర్పడే అవకాశం ఉంది. తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించడం ద్వారా, అలాగే శ్రీకాళహస్తిలో గురు దక్షిణామూర్తి వద్ద ప్రత్యేకమైన పూజ నిర్వహించడం ద్వారా ఈ సమస్యల నుండి గట్టెక్కుతారు.
గురుగారు.